అక్రమ వలసదారుల్ని ఏరివేసే కార్యక్రమాన్నిఫెడరల్ అధికారులు చేపట్టిన తర్వాత అమెరికాలోని లాస్ ఏంజెలెస్లో తలెత్తిన ఘర్షణలు అంతకంతకు తీవ్రమవుతున్నాయి. నిరసనకారుల్ని కట్టడి చేసేందుకు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నేషనల్ గార్డ్స్ ను రంగంలోకి దించడం అగ్నికి ఆజ్యం పోసినట్లు తయారైంది. పెద్ద ఎత్తున రహదారులపైకి వచ్చి కార్లు, టైర్లు తగలబెడుతూ తీవ్రస్థాయిలో నిరసనలు తెలియజేస్తున్న ఆందోళనకారుల్ని చెదరగొట్టేందుకు బలగాలు బాష్పవాయుగోళాలు ప్రయోగించారు. అమెరికా లాస్ ఏంజల్స్లోని పారామౌంట్ సిటీలో వలసదారులు అధికంగా ఉండే ప్రాంతాల్లో కొన్ని రోజులుగా ఇమ్మిగ్రేషన్, కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. వారం రోజుల్లో 118 మందిని అరెస్ట్ చేశారు. శుక్రవారం మరో 44 మందిని అదుపులోకి తీసుకున్నారు. ఆ క్రమంలోనే ఘర్షణలు ప్రారంభమయ్యాయి. Service Employees International Union California అధ్యక్షుడు డేవిడ్ హుయెర్టాను కూడా అధికారులు అదుపులోకి తీసుకోగా ఆందోళనకారులు ఫెడరల్ భవనం దగ్గరకు చేరుకుని ఆయన్ను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. వారిని అడ్డుకునేందుకు ఫెడరల్ అధికారులు పెప్పర్ స్ప్రేను ప్రయోగించినట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. అక్రమ వలసదారుల్ని దేశం నుంచి పంపడానికి అమెరికా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్లో భాగంగానే వారిని అరెస్ట్ చేసినట్లు అధికారులు స్పష్టం చేశారు. ఈ క్రమంలో ఆందోళనలు మరింత తీవ్రమయ్యాయి. పోలీసులపై నిరసనకారులు రాళ్లు రువ్వారు. ఈ ఆందోళనపై ఆగ్రహం వ్యక్తం చేసిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నేషనల్ గార్డ్స్ దళాలకు చెందిన 300 మందిని రంగంలోకి దింపారు. California governor Gavin Newsom Los Angeles mayor Karen Bass పనితీరుపై విరుచుకుపడ్డారు. ఆందోళనకారులను సమర్థంగా అడ్డుకోలేదని ఆక్షేపించారు. ఇక నుంచి నిరసనకారులు ముఖానికి మాస్కులు ధరించడానికి అనుమతించబోమని చెప్పారు. నేషనల్ గార్డ్స్ రంగంలోకి దిగి ఆందోళనకారులపై విరుచుకుపడుతున్నాయి. అయినప్పటికీ నిరసనకారులు ఏమాత్రం వెనక్కి తగ్గకుండా పెద్ద ఎత్తున ఆందోళనలు కొనసాగిస్తున్నారు. బలగాలతో ఘర్షణలకు దిగుతున్నారు. ఆందోళనల్ని అణచివేసేందుకు ట్రంప్ నేషనల్ గార్డ్స్ను రంగంలోకి దింపడంపై కాలిఫోర్నియా గవర్నర్ గ్యావిన్ న్యూసమ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ నిర్ణయం ఉద్రిక్తతలను మరింత పెంచుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. మరోవైపు ఫెడరల్ అధికారులు పోలీసులపై ఎవరు దాడి చేసినా వారు జైలుకెళ్లడం ఖాయమని FBI director cash Patel హెచ్చరించారు.
Abolish ICE. There's no reason.
కాలిఫోర్నియాలో నిరసనలకు మద్దతుగా శాన్ ఫ్రాన్సిస్కోలోనూ ఆందోళనలు మొదలయ్యాయి. నిరసనల్ని అణచివేసేందుకు నేషనల్ గార్డ్స్ను మోహరించడం దారుణమని ఆందోళనకారులు మండిపడ్డారు. పెద్ద సంఖ్యలో ప్లకార్డులు చేతపట్టి ట్రంప్ వైఖరిపై తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. అయితే ఉద్రిక్తతలు తలెత్తకుండా ఆయా ప్రాంతాల్లో ముందస్తుగా బలగాలను మోహరించారు.
It's Pride Month. U.S. imperialism that oftentimes pushes so many of our communities to have to immigrate here. Never be defeated! The people united!